నమస్తే, Santosh, welcome to Be Alert. వాళ్ళిద్దరూ బావా బావమరుదులు. ఇద్దరి మధ్య ఆర్థిక లావాదేవీలు చిచ్చు పెట్టాయి. అవసరాలకు డబ్బులిస్తారమ్మని బావమరిదిని ఇంటికి పిలిపించి బావే హత్య చేసేంత వరకు వెళ్ళింది వైరం. బావమరిదిని చంపి తన ఇంటి ఆవరణలోనే గొయ్యి తీసి మృతదేహాన్ని పాతిపెట్టాడు. వారం రోజుల తర్వాత ఆ కిరాతకం బయటపడింది. హంతకుడిని అరెస్ట్ చేసిన పోలీసులు డెడ్ బాడీని వెలికి తీశారు. నిందితుడిపై మృతుని బంధువులు దాడి చేయడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది.
ప్రకాశం జిల్లా మాచవరంలో దారుణం జరిగింది. అప్పు తీర్చట్లేదని బావమరిదిని కిరాతకంగా చంపేశాడు బావ. తన ఇంట్లోనే మృతదేహాన్ని పూడ్చిపెట్టాడు. పోలీసుల ఎంట్రీతో విషయం బయటపడింది. వేటపాలెం మండలం పందిళ్లపల్లి గ్రామానికి చెందిన శ్రీహరి రొయ్యల చెరువులు సాగు చేస్తుంటాడు. ఇతనికి భార్య, ఇద్దరు పిల్లలున్నారు. తన చెల్లెలు గజలక్ష్మిని పదేళ్ల కిందట నాగులుప్పలపాడు మండలం మాచవరం గ్రామానికి చెందిన మొగిలి రామాంజనేయులకిచ్చి వివాహం చేశాడు. రామాంజనేయులు ప్రస్తుతం ఒంగోలులో ఉంటున్నాడు. వ్యాపారం కోసం బాగా అప్పులు చేసిన శ్రీహరి బావ రామాంజనేయులు దగ్గర అరవై లక్షల రూపాయలు అప్పు తీసుకున్నాడు. కొంతకాలం తర్వాత రామాంజనేయులకు ఆర్థికంగా ఇబ్బందులు రావడంతో బాకీ తీర్చాలని బావమరిది శ్రీహరిని అడిగాడు. అప్పుడు ఇప్పుడు అని దాటవేస్తుండటంతో ఇక తన డబ్బులు ఇవ్వడని అనుమానించాడు రామాంజనేయులు. శ్రీహరిని అంతమొందించడం తప్ప మరో మార్గం లేదని భావించాడు.
నాగులపల్లి వాళ్ళు బండి పెట్టి ఇద్దరు కలిసి ఒక బండి వచ్చి ఇక్కడికి తీసుకొని వచ్చి లోపల కూర్చోమని చెప్పి శ్రీహరిని బయటకు పోయి నేను కూల్ డ్రింక్స్ తెస్తాను నీకు, నీకు ఇక్కడ అప్పు ఇచ్చే వాళ్ళు ఉన్నారు, అప్పు కూడా తెస్తానని చెప్పి బయటకు వచ్చి నమ్మించగా మంచం మీద కూర్చోబెట్టి టీవీ సౌండ్ పెట్టి టీవీ చూస్తుంటే అతని వెనకాలగా వచ్చి బయటకు వచ్చి మళ్ళీ మోటార్ సైకిల్ ఉన్న కత్తి తీసి మళ్ళీ అతన్ని స్పాట్లో నరికాడని చెప్పి మాకు.
ఈ నెల ఇరవైన రామాంజనేయులు తన బావమరిది శ్రీహరికి ఫోన్ చేసి డబ్బులిస్తాను రమ్మన్నాడు. బావను నమ్మిన శ్రీహరి బైక్పై మాచవరం వెళ్లాడు. ముందే సిద్ధం చేసుకున్న కత్తితో శ్రీహరిని నరికి చంపేశాడు రామాంజనేయులు. ఒంగోలు నుంచి కూలీలను తీసుకొచ్చి తన ఇంటి వెనక గొయ్యి తీయించాడు. మృతదేహాన్ని తన ఇంటి ఆవరణలోనే పాతిపెట్టాడు. అదే రోజు శ్రీహరి ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. మరుసటి రోజు కూడా భర్త ఆచూకీ తెలియకపోవడంతో శ్రీహరి భార్య పావని వేటపాలెం పోలీసులను ఆశ్రయించింది. శ్రీహరికి పలుచోట్ల బాకీలు ఉండటంతో వాళ్లలో ఎవరైనా అతడిని అపహరించి ఉంటారని తొలుత భావించారు. రామాంజనేయులకు భారీగా బాకీ పడ్డా వాళ్ళిద్దరూ బావబావమర్దులే కావడంతో ఎవరికీ అనుమానం రాలేదు. పోలీసులు అప్పుల వాళ్లపైనే దృష్టి పెట్టారు. అయితే రామాంజనేయులు ప్రవర్తన తేడాగా ఉండటంతో అనుమానించారు. అతణ్ణి అదుపులోకి తీసుకుని విచారించడంతో తన కిరాతకాన్ని బయటపెట్టాడు.
పెట్టుకొని నరికి దొడ్లోనే పూర్తి చేయడం అనేది అసలు ఇది ఇక్కడ వచ్చి చూస్తామంటే ఇది ఊరికి అవమానమైన విధానం వాడు చేసింది. ఇదంతా కూడా ప్రభుత్వం ఖచ్చితంగా సపరేట్ ఇట్లాంటి సపరేట్ చట్టాలు చేయాలని మీ మీడియా ద్వారా తెలియపరుస్తూ.
నిందితుడు నేరం ఒప్పుకోవడంతో పోలీసులు అతన్ని తీసుకుని మాచవరం వచ్చారు. ఇంట్లో పూడ్చిపెట్టిన శ్రీహరి మృతదేహాన్ని వెలికితీశారు. మృతదేహాన్ని చూసిన గ్రామస్తులు ఒక్కసారిగా విరుచుకుపడ్డారు. నిందితుడు రామాంజనేయులుపై దాడి చేశారు. కంగుతిన్న పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు.
కన్ఫెషన్ బేస్ చేసుకొని వీళ్ళ సొంత బావ మొగులి ఈ తిరుమల శ్రీహరికి చెల్లెలు భర్త మొగులి రామాంజనేయులు అనే అతను అతన్ని ఈ నాగులుప్పలపాడు మాచవరానికి విలేజ్ చెందిన అతను అతను బావమర్దిని చంపి ఈ తన సొంత ఇంట్లోనే పూడ్చిపెట్టారనే సమాచారం మేరకు అతని కన్ఫెషన్ మేరకు ఎంఆర్ఓ మేడం గారికి రిక్విజిషన్ ఇచ్చి ఎగ్జిమేషన్ ప్రొసీజర్ ఇప్పుడు.
ఈ హత్య కేసులో నిందితుడు రామాంజనేయులకు మరెవరైనా సహకరించారా? అతనొక్కడే ఈ ఘాతుకానికి తెగబడ్డాడా అన్న కోణంలో విచారణ సాగుతోంది. మిస్సింగ్ కేసును హత్య కేసుగా మార్చి దర్యాప్తు చేస్తున్నారు. సొంత బావే బావమరిదిని కిరాతకంగా చంపిన ఘటన స్థానికంగా సంచలనంగా మారింది.